చదువుతూ చదువుతూ ఉండాలి. అప్పారావు గారు తొలి ఏకాదశి పర్వదినేన అష్టోత్తర కలశాభిషేక అభిషేక పుణ్యఫల యోగ్యత సిద్ధ్యర్థం మమ గోత్రాభి వృత్త్యర్థం శాంత్యర్థం విశ్వక్సేనారాధనం కరిష్యే. ఎంత చక్కగా చెప్పామండి. ఎప్పుడు చూసినా నాకు అయ్యు స్వామి ఇయ్యు స్వామి అంటూ ఏదో నేను అడుగుతూనే ఉంటాం. ఆయన కాస్త అడిగి అడిగి మొత్తానికి మూతి ముడుచుకుని కూర్చుంటారు స్వామి కూడా, అయ్యో ఏంటో ఈ భక్తులని చక్కగా. కానీ ఈ రోజు మాత్రం మన స్వామిని ఏం కోరుకున్నాం, అయ్యా ఇవన్నీ పక్కన పెట్టేసి నిరంతరము చక్కగా నిరంతరము నువ్వు ఏడుకొండలో ఉన్నా కానీ అక్కడి నుంచి నేను రాలేకపోయినా, అక్కడ దాకా నేను రాలేకపోయినా నా కోసం నువ్వు హనుమాన్ జంక్షన్ వచ్చి ఉన్నావు, అవునా? చక్కగా కనీసం ప్రతిరోజు కాకపోయినా కనీసం శనివారం శనివారమైనా నీ కోసం ఓ కొబ్బరికాయ పూలు పళ్ళు తీసుకుని నీ సేవకు వచ్చే యోగ్యత నీ శరీరాన్ని కలిగించు. ఎంతసేపు చూసినా ధనం అంటూ అదంటూ ఇదంటూ వాటి కోసం ప్రయాసపడుతూ జీవితం అంతా ఇప్పుడు గడిపేశారు. కనీసంలో కనీసం ఈ తొలి ఏకాదశి పర్వత అభిషేకరించైనా నా జీవితాన్ని మలుపు మార్చి నీ అనుగ్రహంతో భగవన్నామ స్మరణతో చక్కగా నీ పాదసేవ నీ పాదార్చన చేసే యోగ్యత ఈ శరీరానికి కలిగించు స్వామి అంటూ చక్కని సంకల్పాలు చేశాం. లేక వాళ్ళ గురించో వీళ్ళ గురించో సమయం అంతా కూడా వృధాగా చేస్తూ ఉంటాం. కేవలం విలువైన సమయం ఏదయ్యా అంటే నీవు దేవాలయంలో ఉండి భగవంతుణ్ణి ఆరాధించేటువంటి సమయమే విలువైందట.
ఆంజనేయ గారు ప్రసాద్.
విలువైన సమయం ఏదయ్యా అంటే అవునా, అన్నిటికీ అటెండ్ అవ్వాలి. దానికోసం ఏం చేస్తుంటాం, ఆ కంగారులో ఉన్న కాసేపు కూడా భగవంతుడి కోసం కేటాయించలేమట. అందుకే ఆలోచించేటువంటి ఆలోచనతో ఉంటుంది ఏదైనా. ఆ కలశంలో పరమాత్ముడు సాక్షాత్తు ఉన్నాడు మనం వేసాడంటే అవే ఉన్నాయి. నిజంగా పరమాత్మగా నడుస్తూ ఆ విధంగానే పూజ చేస్తాం. పరమాత్మ లేడు అంటే ఇక కింద పైన మనకేం తెలియదు, ముందు మన పని అయిపోవాలి అంతే, అంతేనా? ముందు మన పని అయిపోవాలి. సూర్యవంశరోజే ప్రణయన స్వస్తి అమృతమే ప్రాణ అమృతమామృతస్థానమర్పయతి.
అక్షతలు వేయండి. మీకు ఇక్కడ స్వామి తీసు ఒకసారి చూడండి, ఇక్కడ స్వామి తీసుకుంటారో చేసుకోండి.
స్థిరో భవ సుముఖో భవ ప్రసన్నో భవ స్థిరాసనం ధ్యాయామి సమర్పయామి, ఆవాహయామి, ఆపనార్థక్షతాం సమర్పయామి,
స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. ఆ పేరు చదువుకుని అనంతరేణ ఇదం సంకర్ష దేవతాయ నమో నమః ఆవాహనం కరిష్యే.
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః సమర్పయామి,
సశంఖచక్రం సకిరీటం సవీరవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య స్యాయ మగధాక్షమలంకృతం చంద్రానం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. కలసదేవతాయ నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, హస్తయోః అర్ఘ్యమిదం, పాదయోః పాద్యమిదం, ముఖే శుద్ధ ఆచమనీయం, ఔపచారిక స్నానం, శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం అధ శ్రీ స్వామినః స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. భోజనార్థే అక్షతాం సమర్పయామి. పరిమళ శ్రీచందనం సమర్పయామి. రాజసుగంధ పరిమళ పుష్పాన్ని పుష్పార్చన పూజాం కరిష్యే.
ఓం
పుష్పార్చన
ఓం అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నమః, వాసుదేవాయ నమః, గోవిందాయ నమః,
పుష్పార్చన పుష్పార్చన పూజాం కరిష్యే. ఓం వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః.
నమః, అచ్యుతాయ జనార్దనాయ నమః, ఉపేంద్రాయ హరయే శ్రీకృష్ణాయ కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నానావిధ పరిమళ సమర్పయామి, ఆగ్రాపయామి, సమర్పయామి, సమర్పయామి,
ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతే నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః.
సహిత.
ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. పుష్పమే అమృతే నమః. ఓం మాధవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం కలసదేవతాయ నమో నమః. నావిధ పరిమళపుష్పార్చన పూజాం సమర్పయామి. ఓం ఓం గోవిందాయ నమః. నైవేద్యం ఓం నైవేద్యం సమర్పయామి. అమృతమస్తు. తాంబూలం కరిష్యే. ఓం భూభువస్సురే నమో నమో దత్తశుభసమాప్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. కమలాయతలోచనలోకపతి విజయీ భవ శైలపతే చతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణి శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే.
శ్రీమద్రమారమణ.
గోవింద ఏడుకొండలవాడ గోవింద. మంగళ నీరాజనం సందర్శయామి. నిత్య దిగ్భాగేన సంకర్షణ కలశదేవత ఓం పూజ సంపూర్ణ ఫలయోగ్యత సిద్ధి ద్వారా ఏష యజమానస్య సంకర్ష కలశదేవత పూజ సంపూర్ణ ఫలయోగ్యత సిద్ధిరస్తు తథాస్తు. చదువుతూ చదువుతూ ఉండాలి. అప్పారావు గారు, సుమన్ గారు, కృష్ణకిషోర్ గారు, ఫణీంద్ర గారు, చంద్రశేఖర్ గారు.
అంతర.